అందరికీ నమస్కారం. నా పేరు రమ. మనసైన ప్రియుడా 40వ భాగం. రచయిత తనూషా రెడ్డి గారు. 2 రోజుల బాబును చూసుకుంటున్న అన్షిక స్కూల్కి పంపదు. దేవ్ బాబును చూసి 2 రోజులు అవుతూ ఉంటే ఆ 2 రోజులకే 2 నెలలైపోయినట్టు దేవ్ కనిపిస్తుంటే నీ మీద నాకున్న ఎఫెక్షన్ ఏంటో నాకు అర్థం కావడం లేదురా హీరో అని అనుకుంటూ స్కూల్కి ఆశగా వెళ్ళాడు దేవ్. కానీ 2 రోజుల నుంచి విహాన్కి హెల్త్ బాలేక రావటం లేదని క్లాస్ టీచర్ చెప్తే నిరాశతో వెనుతిరిగాడు దేవ్. మనసంతా ఏదో తెలియని వెలితి అతన్ని కలిచివేస్తుంటే ఆఫీస్కు వెళ్ళాడు దేవ్. దేవ్ ఆఫీస్కు వెళ్ళేసరికి విహాన్ హాస్పిటల్ తీసుకుని వెళ్ళిన తర్వాత రోజే ఆఫీస్కు వచ్చింది అన్షిక. అన్షిక ముభావంగా ఉండడం చూసి ఆమె మొహాన్ని చూస్తూ Anshu come to my chamber అని పిలిచి వెళ్ళిపోయాడు దేవ్. ఏ భావము లేకుండా వెళ్తున్న దేవ్ని చూస్తూ వెనకాలే అన్షిక కూడా వెళ్ళింది. చైర్లో కూర్చున్న దేవ్ అన్షికని కింద నుంచి పై వరకు చూశాడు. ఒక ప్లెయిన్ నార్మల్ శారీ, లూజ్గా టై చేసిన హెయిర్, నుదుటిన చిన్న బొట్టు, మొండిగా ఉన్న చేతులు, మెడలో మాత్రం దేవ్ వేసిన గొలుసుంచుకుంది. అన్నింటికీ మించి బాధగా కళాహీనంగా ఉన్న ఆమె మొహం అతని మనసుని విరిచేస్తోంది. డీప్ బ్రీత్ వదిలిన దేవ్, 2 డేస్ నుంచి ఆఫీస్కి రాలేదు ఎందుకు? నా కాల్స్ను కూడా ఇగ్నోర్ చేశావు ఎందుకు అన్షు అని నెమ్మదిగా అడిగాడు దేవ్. దేవునే చూస్తూ ఉన్న Anshika, it's my personal sir, అందుకే పిలుచుంటే నేను ఇక వెళ్తానని అన్షిక వెళ్ళిపోతుంటే చైర్ నుండి పైకి లేచిన దేవ్ అన్షిక భుజాల్ని పట్టుకొని డోర్ కదివి పెట్టి, నీ పర్సనల్ అంటూ ఏమీ లేదు అన్షు, తిక్కగా వాగి నాతో కొట్టించుకోకు. ఇప్పటికే నన్ను నేను నీ విషయంలో చాలా కంట్రోల్ చేసుకుంటున్నాను. I swear ఈసారి కొడితే కోమాలోకి వెళ్తావు, నో డౌట్ అని అంటాడు దేవ్. దేవుని కోపంగా చూస్తూ, ఆల్రెడీ నా మనసు మీదే కొట్టావు సరిపోదా? జీవితమంతా గుర్తుండే బాధను మిగిల్చావు. పెళ్లిలో ప్రేమలో రెండింట్లో నేను ఓడిపోయాను, మోసం చేశావు నన్ను నీ నటనతో అని తడి నిండిన కళ్ళతో చూస్తూ ఆవేదన నిండిన గొంతుతో అంటుంది అన్షిక. అన్షిక అన్న మాట దేవ్కు సూటిగా అతని మనసు గుచ్చుకుంటే ఆమెను వదిలేశాడు. దేవుని చూస్తూ వెళ్ళిపోయింది అన్షిక. ఆఫ్టర్నూన్ లంచ్ చేయకుండా స్కిప్ చేసి పనిలో బిజీ అయ్యాడు దేవ్. ఈవినింగ్ అవ్వగానే అందరూ వెళ్ళిపోయినా కదలకుండా అలాగే తన సీట్లో కూర్చొనుంది అన్షిక. తన క్యాబ్ నుండి బయటకొస్తూ అన్షికని చూసిన దేవ్ పిడికిలు బిగించి ఆమె దగ్గరికి నడిచి, నువ్వు ఓటీ చేయాల్సిన అవసరం లేదన్షు, కమ్ అని పిలిచాడు. నాకుంది దేవ్ సార్, ప్లీజ్ నన్ను డిస్టర్బ్ చేయకండి అని నీరసంగా అయినా స్థిరంగా అంటుంది అన్షిక. అన్షికని కోపంగా చూడాలనుకున్నా చూడలేని అతని నిస్సహాయ స్థితికి తన క్యాబిన్కు వెళ్ళి సీట్లో కూర్చున్న దేవ్ మానిటర్లో ఆమెనే చూస్తూ గడిపేస్తాడు దేవ్. తన సీఈఓ సీట్ వెనక్కి తలవాల్చి కళ్ళు మూసుకున్నాడు దేవ్. కాసేపటికి మొబైల్ మోగితే వస్తున్నాను నాన్న అని కాల్ కట్ చేసి క్యాబిన్ నుంచి బయటకు కదిలాడు దేవ్. ఓటీ టైం కావడంతో సీట్ నుండి పైకి లేచిన అన్షికకు తలంతా గిర్రున తిరిగితే పడబోతూ దేవ్ గుండెల మీద వాలిందామె.
అన్షికను పట్టుకున్న దేవ్ ఆమె భుజాల చుట్టూ అతని చేతులు చుట్టుకుంటే ఆమెనే భద్రంగా తన గుండెల్లో దాచుకున్నాడు దేవ్. దేవ్ గుండె చప్పుడు వింటున్న అన్షికకు కొండంత ధైర్యం కలుగుతుంటే దేవ్ గుండెల మీద నుంచి లేవడానికి మనసు అస్సలు ఒప్పుకోదు. ఇష్టమైన మనిషి, తన ప్రాణంగా ప్రేమించిన భర్త కదా. అందుకే ఆ బంధం ఆమెను బలహీనం చేస్తుంటే ఎప్పుడో రాయిలా గట్టిపడిన మనసుకి దేవును వెనక్కి నెట్టి సరిగ్గా నిలబడిన అన్షిక ముందుకు వెళ్ళిపోయింది. భారమైన హృదయంతో వెనకాలే నడిచాడు దేవ్. ఆమెనే చూస్తూ లిఫ్ట్ బటన్ నొక్కిన దేవ్ మనీ అంత అవసరమా నీకు అని అడుగుతాడు. తలెత్తి దేవుని చూస్తూ మీలా విలాసాలకు కాకపోయినా బ్రతకడానికి అవసరమే దేవ్ సార్ అని కోపంగా చెప్పి తెరుచుకున్న లిఫ్ట్కు బయటకు నడిచింది అన్షిక. ఆమె వెంటే నడిచిన దేవ్ నేను డ్రాప్ చేస్తానని కార్ వైపు నడిచి అన్లాక్ చేసి సిట్ అని డోర్ ఓపెన్ చేస్తాడు దేవ్. దేవుని చూస్తూ కూర్చుంది అన్షిక. కార్ స్లోగా డ్రైవ్ చేస్తూ నిజంగా నీకు మనీ అంత అవసరం అంటే నా ఆఫర్ ఒప్పుకోవచ్చు కదా, నీ శాలరీ డబుల్ చేస్తానని అంటాడు దేవ్. దేవుని చూస్తూ గట్టిగా కళ్ళు మూసి తెరిచిన అన్షిక కానీ నీ హద్దులు దాటి అతి చనువు తీసుకుంటే నిన్నేం చేయలేను కాబట్టి నన్ను నేను పనిష్ చేసుకుంటాను దేవ్ అని కోపంగా అంటుంది అన్షిక. కారును సడన్ బ్రేక్ వేసి ఆపిన దేవ్ అన్షిక నడుం పట్టుకుని తన మీదకు తెచ్చుకొని హద్దు దాటడం ఏంటే, నువ్వు నా పెళ్ళానివి, మెడలో నేను కట్టిన తాళి తీసేసి నా మొహాన్ని కొట్టి వెళ్ళిపోతే బంధం తెగిపోతుందా, మన మధ్య జరిగింది మర్చిపోగలవా? అన్షిక దగ్గరగా ఉన్న దేవ్ మొహాన్ని చూస్తూ ఎర్రగా మారిన తన కళ్ళనే చూస్తూ మళ్ళీ తమ వ్యసనాలకి దగ్గరయ్యాడని అర్థం చేసుకొని వదులు అని స్థిరంగా అంటుంది అన్షిక. వదలను, ఇలాగే జీవితం అంతా పట్టుకుంటాను, ఏం చేస్తావు? గుర్తుందా మా అమ్మలా నువ్వు కూడా నన్ను వదిలి వెళ్ళనని నాకు ప్రామిస్ చేశావు. నేను చెయ్యని తప్పుకి ఇంత శిక్ష ఎలా వేస్తావు అంశు అని ఆమెను గట్టిగా హత్తుకున్నాడు దేవ్. అతని కన్నీళ్ళు ఆమె మెడను తడిపేస్తుంటే అలాగే ఉండిపోయింది అన్షిక. దేవును నెట్టలేక ఉండిపోయిన అన్షికకు తన మీద తనకే తెలియకుండా కోపం వస్తుంటే గట్టిగా కళ్ళు మూసేసింది. దేవ్ ఎక్కడ తన నుండి తన అంశు దూరంగా వెళ్ళిపోతుందో అన్న భయంతో ఇంకా గట్టిగా హత్తుకొని ఉండిపోయాడు దేవ్. వదులు దీనంగా లో గొంతుతో అంది అన్షిక. వదల్లేను, you know it Anshu, ఎందుకే ఇంత మొండిగా ఉంటున్నావు? ఒకప్పుడు నా ఇగ్నోరెన్స్ కూడా భరించలేని నువ్వు ఇప్పుడు నన్ను వద్దని శాశ్వతంగా వెళ్ళిపోయావు ఎందుకు అని బాధగా అడిగాడు దేవ్. దేవ్ తన బలం మొత్తం కూడగట్టుకొని వెనక్కి నెట్టిన అన్షిక పక్క సీట్లోకి వచ్చి నన్ను మా ఇంటి దగ్గర డ్రాప్ చేస్తావా లేక నీ కార్ దిగి క్యాబ్లో వెళ్ళిపోనా అని అడుగుతుంది. ఏ భావం మొహంలో కనిపించనివ్వకుండా అన్షికను కోపంగా చూసిన దేవ్ కారును తిరిగి స్టార్ట్ చేసి ఇష్టం వచ్చినట్టుగా హై స్పీడ్తో డ్రైవ్ చేస్తాడు. దేవ్ బిగిసిన దవడకు భయం వేస్తున్నా గట్టిగా కళ్ళు మూసుకొని తల వంచుకొని కూర్చుంది. కానీ నోరు తెరిచి ఒక్క మాట కూడా మాట్లాడలేదు అన్షిక. అన్షిక మొండి బిహేవియర్కు కోపం విసుగు చెందిన దేవ్ కార్ ఇంటికి కొద్ది దూరంలోనే ఆపేశాడు. Thanks అని చెప్పి అన్షిక వెళ్ళిపోతుంటే 1 మినిట్, నువ్వు నా పిఏగా నిజంగా డబ్బు కోసమే వర్క్ చేయాలని ఆఫర్ ఓకే చేశావా అని అడుగుతాడు దేవ్. అన్షిక దేవుని చూడకుండా అవును, నాకు డబ్బు విలువ ఇప్పుడే తెలిసింది దేవ్ సార్, కేవలం మీరు నా శాలరీను డబుల్ చేస్తారని అన్నందుకే మీ ఆఫర్ నేను యాక్సెప్ట్ చేస్తున్నాను, అంతకు మించి ఎక్కువగా ఊహించుకోకండి అని స్థిరంగా చెప్పి వెళ్ళిపోయింది అన్షిక. దేవ్ వెళ్ళిపోతున్న అన్షికని చూస్తూ నిజంగా అంత డబ్బు అవసరం ఏముంటుంది దీనికి?
తెలుసుకోవాలని అనుకుంటూ కార్ను రివర్స్ చేసుకొని అక్కడి నుంచి వెళ్ళిపోయాడు దేవ్. మమ్మీ, నేను ఎప్పుడు తిరిగి నా స్కూల్కి వెళ్తానని అడుగుతాడు విహాన్. ఆఫీస్కు రెడీ అవుతున్న అన్షిక కొద్ది రోజుల కన్నా ఆ తర్వాత నుండి వెళ్దువు గాని విహాన్ అని అంటుంది బాధనే దాస్తూ అన్షిక. జస్ట్ ఫీవర్నే, ఎందుకు ఇన్ని రోజులు ఇంట్లోనే ఉండాలి మమ్మీ, నాకు బోర్ కొడుతోందని అంటాడు విహాన్. ఈవినింగ్ త్వరగా వచ్చేస్తాను కన్నా, అప్పుడు బయటికి తీసుకొని వెళ్తాను నిన్ను. ఇప్పుడు తాతయ్య ఉంటారు కదా, ఆడుకో బంగారం అని కొడుకు నుదుటి మీద ముద్దిచ్చి తల్లి ఫోటో వైపు చూస్తూ నా బిడ్డను కాపాడుకోవడానికి నేను చేస్తున్న ప్రయత్నం ఫలించేలా ఆశీర్వదించమ్మా, నా బిడ్డ నాకు కావాలని మనసులో అనుకుని బయటికి నడిస్తే తండ్రి ఎదురొస్తారు. నాన్న విహాన్ జాగ్రత్త, ఏదైనా చిన్న ఇబ్బంది కలిగినా వెంటనే నాకు కాల్ చేయండి నాన్న అని గేట్ తీసుకుని వడివడిగా వెళ్ళిపోయింది అన్షిక. బాధగా కూతుర్ని చూస్తూ ఇంకెన్నాళ్ళు తల్లి నీకు ఈ అజ్ఞాతవాసం, బిడ్డ కోసం ఇంకెన్ని కష్టాలు భరించాలి, నువ్వు పూజ చెయ్యని దేవుడు లేడు, ఒక్క దేవుడు కూడా నీ బిడ్డను కాపాడి నీ కష్టాలు తుడిచేసి నీ భర్త దగ్గరికి నిన్ను చేర్చలేరా తల్లి అని బాధగా అనుకుంటారు సురేంద్ర గారు. విహాన్కు దేవ్ గుర్తొస్తే అంకుల్ నా కోసం స్కూల్కి వచ్చి వెళ్ళుంటారు కదూ అని బాధగా అనుకుంటాడు. నాన్న బంగారం ఆడుకుందామా అని మనవడిని మూడ్ ఆఫ్ నుంచి బయటకు తీసుకొని వస్తారు సురేంద్ర గారు. రోడ్ మీద నడుచుకుంటూ వెళ్తున్న అన్షికను చూసి విజయ్ ఆమె ఎక్కదని తెలిసినా ఏదో చిన్న ఆశతో బైక్ ఆపి అన్షిక గారు క్యాబ్ కోసం అని అడుగుతాడు. అవునండి మీరు వెళ్ళండి, నేను బస్సులో వచ్చేస్తానని వస్తున్న సిటీ బస్సు ఎక్కింది అన్షిక. నిట్టూర్పు విడిచిన విజయ్ ఆఫీస్ దారి పట్టాడు. కిక్కిరిసిన జనంతో ఉన్న బస్సులో జర్నీ చేసిన అన్షిక ఆఫీస్కు వెళ్ళేసరికి 10:30 అవుతుంది. తన సీట్ దగ్గరికి నడిచి వాటర్ తాగుతూ దేవ్ క్యాబిన్ వైపే చూస్తుంది. క్యాబిన్ ఖాళీగా కనిపిస్తే రాలేదా అన్నట్టు చూస్తున్న ఆమెకు క్యాంటీన్ నుండి వస్తూ కనిపిస్తాడు దేవ్. కళ్ళు కుంకుమ వర్ణంలో కనిపిస్తుంటే సోడా బాటిల్ చేతిలో పట్టుకుని వెళ్తున్న అతన్ని చూస్తోంది అన్షిక. ఆమెనే చూస్తూ తన క్యాబిన్కు వెళ్ళిన దేవ్ 2 నిమిషాల్లో మేనేజర్ ద్వారా కబురు పంపిస్తాడు. మేనేజర్ అమ్మా అన్షిక సార్ పిలుస్తున్నారమ్మా అని అంటే భారంగా లోపలికి నడిచింది అన్షిక. షర్ట్ను పైకి ముడుచుకుని చెదిరిన జుట్టుతో ఉన్న దేవ్ టేబుల్కి ఒకవైపు విస్కీ బాటిల్ ఉంటే చేతిలో గ్లాస్ పట్టుకుని కాళ్ళు టేబుల్ మీద ఉంచుకొని గ్లాస్ తిప్పుతూ కనిపిస్తాడు. దేవ్ను అలా చూడగానే అన్షిక దేవ్ మళ్ళీ ఇలా అవడానికి కారణం తనే అని మనసు తనని రోషిస్తుంటే చివుక్కుమన్న మనసుకు మొహం తిప్పుకొని ఎందుకు పిలిచారని అడుగుతుంది అన్షిక. సిప్ చేస్తూ అగ్రిమెంట్ పేపర్స్ను ఆమె ముందుకు జరిపిన దేవ్ రీడ్ it, అందులో ఉన్న అన్ని కండిషన్స్ నీకు ఓకే అయితే then sign it అని అన్నాడు దేవ్. దేవ్ మొహంలో కాన్ఫిడెన్స్ చూసిన అన్షిక ఒక్క క్షణం తన శరీరం వణికితే విహాన్ రూపాన్ని కళ్ళ ముందుంచుకొని సైన్ చేసేసింది చదవకుండా అన్షిక. తనదైన మార్క్ స్మైల్ ఇచ్చిన దేవ్ అలా ఎలా చదవకుండా సైన్ పెట్టేస్తావు మిసెస్ అన్షికా దయాన్ష్ వర్మ అని అడిగాడు. దేవ్ను చురుగ్గా చూసిన అన్షిక, నాకున్న డబ్బు అవసరం అలాంటి సార్, మీకు నా నుండి వర్కౌట్ పుట్ కావాలి, నాకు డబ్బు కావాలి అంతే కదా సార్, దీనికి ఎందుకు అగ్రిమెంట్ అని అంటుంది అన్షిక. సైడ్ స్మైల్ ఇచ్చిన Dev, not only work output Anshika, నీ నుండి చాలా చాలా ఎక్స్పెక్ట్ చేస్తున్నాను. Right, you are my personal secretary, congrats అని చెయ్యి ముందుకు చాపాడు దేవ్. దేవుని చూస్తూ చేతిని ముందుకు చాపిన అన్షికకు దేవ్ మోచేతి దగ్గర నిడిల్ మార్క్స్ను చూస్తూ దేవ్ నీ చివాల్ని చూసింది అన్షిక. దేవ్ రెక్లెస్గా చూస్తే మార్ఫిన్ను మళ్ళీ తీసుకుంటున్నావా దేవ్ అని అడుగుతుంది బాధగా. నీకు అనవసరం, నా జీవితంలోకి తొంగి చూడ్డానికి నువ్వేమి నా భార్య కాదు, నా గర్ల్ ఫ్రెండ్ కాదు కదా. నీ దృష్టిలో you are just my PA, నా అవసరాలు తీర్చే మనిషివి, that's it, now you may go Anshika అని స్థిరంగా అన్నాడు దేవ్. దేవుని చూస్తూ ముందుకు వెళ్ళిన అన్షికకు కాలికి చీర అడ్డుపడి డోర్ ఎడ్జ్ బలంగా కొట్టుకుంటే బొటన్ వేలు నుంచి రక్తం చివ్వున చిమ్ముతుంది అన్షికకు. ఆ నొప్పికి కళ్ళు మూసి పెదాలు బిగించిన అన్షిక దేవుని చూసింది. తనని చూస్తున్నాడు కానీ ఏ విధంగానూ రియాక్ట్ అవ్వడు దేవ్. బాధగా అక్కడి నుంచి అన్షిక వెళ్ళిపోతే రక్తం మరకల్ని చూస్తూ గట్టిగా కళ్ళు మూసి తెరిచిన దేవ్ ప్యూన్ను పిలిచి క్లీన్ చేయమని చెప్తాడు. సీటు వెనక్కి వాలిన దేవ్ కళ్ళు మూసుకొని నీ మొండితనం ఎన్ని రోజులో నేను చూస్తానే, సరిగ్గా నెల రోజుల్లో నువ్వు నువ్వుగా నా వెంటొచ్చేలా చేసుకుంటాను, వాచ్ it Anshu అని సైడ్ స్మైల్ వదిలిన దేవ్ ఆఫ్టర్నూన్ వరకు వర్క్ చేస్తూ లీనమైతే లంచ్ టైం అవ్వగానే తన బాక్స్ తీసుకొని తన కోవర్కర్తో మాట్లాడుకుంటూ క్యాంటీన్కి వెళ్తున్న అన్షికకు మేనేజర్ సార్ పిలుస్తున్నారని చెప్తాడు. విసుగ్గా క్యాబిన్కి వెళ్ళిన అన్షిక, ఎందుకు పిలిచారు నన్ను, తినడానికి కూడా మీ పర్మిషన్ తీసుకోవాలా నరుస్తుంది అన్షిక. అన్షిక రెక్క పట్టుకుని దగ్గరికి లాక్కున్న దేవ్ బెదురుతున్న కళ్ళతో చూస్తున్న ఆమెనే చూస్తూ, మర్చిపోయావా నా అన్ని అవసరాలు నువ్వే తీర్చాలని, కమ్ అండ్ ఫీడ్ మీ అని బేస్టోన్తో అంటాడు దేవ్. దేవ్ని కోపంగా చూసిన అన్షిక దేవ్ వదలడని అర్థమైతే మౌనంగా క్యారియర్ విప్పి ప్లేట్లోకి సర్వ్ చేసిన దేవ్కు తినిపించడం మొదలు పెడుతుంది. ప్లేట్ వద్దని టేబుల్ మీద ఉంచిన దేవ్ అన్షిక బాక్స్ తీసుకొని నీ చేతి వంట తినాలని ఉందే అని అంటాడు దేవ్. ఓపెన్ చేసిన అన్షిక ఆమె మనసులో ఒక యుద్ధమే జరుగుతుంటే స్పూన్తో దేవ్కు తినిపించి పైకి లేస్తుంటే చెయ్యి పట్టుకొని ఆపేసిన దేవ్ తన కోసం సర్వ్ చేసిన ప్లేట్ ఆమె చేతిలో ఉంచి ఫినిష్ చేసి కదులు అని అంటాడు దేవ్. ఆకలి వేయకున్నా ముద్ద కలిపి నోట్లో పెట్టుకుంటుంది అన్షిక. మీ నాన్న మారిపోయారు కదూ, I know, నీ ప్రేమతో సహనంతో ఎవరినైనా మార్చేస్తావు అన్షు అని ఆమెని చూస్తూ అన్నాడు దేవ్. దేవుని చూస్తూ కానీ నిన్ను మార్చలేకపోయాను కదా దేవ్ అని బాధగా అన్షిక తినే ప్లేట్లోనే చేయి కడిగేసుకుని పైకి లేచి వెళ్ళిపోయింది. అక్క, నాకు అన్షిక బాగా నచ్చింది, ఒప్పుకుంటే తనని పెళ్లి చేసుకోవాలని అనుకుంటున్నానని విజయ్ తన అక్కతో చెప్తుంటే విన్న సూర్యకాంతం గారు, మంచి ఆలోచన విజయ్, అన్షికకు మళ్ళీ జీవితం ఇవ్వాలనుకున్న నీ ఆలోచన నాకు నచ్చింది. నేను చూసినంత వరకు ఆ అమ్మాయి చాలా మంచి పిల్ల, కానీ భర్త లేక ఒక్కతే ఇబ్బందులు పడుతోంది. ఇప్పుడు కొడుకు ప్రాణాల కోసం ఊరు కాని ఊరికి వెళ్ళి కష్టాలు పడుతోంది. అందుకే నీకు తన బాధ్యత అప్పగించాను అని అంటారు ఆవిడ. బాబు ప్రాణం కోసం నేను పోరాడతానక్క, లోన్కు అప్లై చేస్తే వస్తుంది. బాబు ఆపరేషన్ అవ్వగానే నా మనసులోని మాటను అన్షికకు చెప్పేస్తాను, బాయ్ అని కాల్ కట్ చేసిన విజయ్ నిజంగా అన్షికకు పెళ్లి జరిగిందా లేక అతనే మోసం చేశాడా? అంకుల్ని అడిగి నిజం తెలుసుకోవాలి. ఏది ఏమైనా అన్షిక లాంటి బంగారాన్ని వదులుకోవడం అతని దురదృష్టం అని అనుకున్నాడు విజయ్. మరుసటి రోజు ఎప్పట్లా ఆఫీస్కు వెళ్ళిన అన్షిక ఎలాగో పిలుస్తాడని దేవ్ క్యాబిన్కు వెళ్ళింది. క్యాబిన్లో దేవ్ కనిపించకపోతే పర్సనల్ క్యాబిన్ నుంచి తల వంచుకుని తనతో పాటు పనిచేసే ఒక అమ్మాయి డ్రెస్ను సరిచేసుకుంటూ నడవలేక నడుస్తూ అన్షికను చూసి కంగారుగా వెళ్ళిపోతే వెనకాలే షర్ట్ బటన్స్ పెట్టుకుంటూ వస్తాడు దేవ్. గుండెను రంపంతో 1000 ముక్కలు కోసినట్లుగా అనిపిస్తున్న బాధతో వెనక్కి తిరిగి వెళ్ళిపోతుంటే చిటిక వేశాడు దేవ్. వెనక్కి తిరిగి కుంకుమ రంగుతో ఉన్న కళ్ళతో చూసింది అన్షిక. పర్మిషన్ తీసుకొని రావాలని తెలియదా అని అంటాడు దేవ్. సారీ సార్, ఇప్పుడే తెలిసింది. ఇక నుంచి మిమ్మల్ని డిస్టర్బ్ చెయ్యనని ఖరాఖండిగా చెప్పేసి అన్షిక ఆ క్యాబిన్ నుంచి వెళ్ళిపోవడానికి డోర్ ఓపెన్ చేసింది. 2 అడుగులు ముందుకు వేసిన దేవ్ ఆమె వెళ్లకుండా తలుపు వేసి అదే తలుపుకి అన్షికని లాక్ చేసి ఆమె రెండు చేతుల్ని పైకెత్తి లాక్ చేశాడు దేవ్. దేవ్ వదులు అని చేతుల్ని లాక్కోవాలని చూస్తూ అంటుంది అన్షిక. నో, ముందు కన్నీళ్ళెందుకో చెప్పేసి వెళ్ళు అని అన్నాడు దేవ్. దేవ్నే చూస్తున్న అన్షిక కన్నీళ్లు ఇంకా ఎక్కువగా జారితే తల వంచేసింది. ఆమె గడ్డం పట్టుకొని తలని పైకెత్తిన దేవ్ చెయ్యి నడుము మీద ఉంచి నీ పెయిన్ నీ కళ్ళలో నాకు తెలుస్తోంది అన్షు అని అన్నాడు దేవ్. తెలీదు, నీకు అర్థం కాదు దేవ్. ఆల్రెడీ నీ లైఫ్లో ఒక అమ్మాయి ఉంది కదా, నీ రక్తం కూడా నీ కళ్ళ ముందే ఉంటుంది, ఇంకెందుకు నన్ను ఇలా ఇబ్బంది పెట్టడం? నో అన్షు, నా లైఫ్లో స్థానం నీకు తప్ప ఇంకెవరికీ లేదు, ఉండదు కూడా. మనకిష్టమైన వాళ్ళు మనల్ని మోసం చేస్తే ఆ నొప్పి చావు కన్నా భయంకరంగా ఉంటుంది. నా నొప్పిని నువ్వు నా లైఫ్లో నుంచి వెళ్ళిపోయాక నేను ఫేస్ చేశాను అన్షు. అబద్ధాన్ని నిజమని నమ్మి 3 ఏళ్ళు నాకు దూరంగా బ్రతికావు. నీ ఆలోచనలను కూడా ద్వేషిస్తూ నేను నా లోకంలో బ్రతికాను. ప్రేమ నిలబడ్డానికైనా తెగిపోవడానికైనా ట్రస్ట్ అవసరం అన్షు. నా విషయంలో నీకు అది లేదని నువ్వు ప్రూవ్ చేశావు. బట్ నీ విషయంలో నాకు అంతే పిచ్చి ప్రేమ ఉందని ఈ 3 ఏళ్ళు ప్రూవ్ చేశాయని అన్నాడు దేవ్. దేవ్ కళ్ళల్లోకే చూస్తున్న అన్షిక మనసుని విరిచేయడం కూడా నీ దగ్గరే చూశాను దేవ్. ఎస్, నీ మీద నాకు నమ్మకం పోయింది. నాకు కూడా మనసు ఉంటుంది దేవ్, అది ప్రతిసారి సర్దుకొని పోదు. నువ్వు చేసిన గాయం ఇంకా పచ్చిగానే ఉంది. నువ్వు మాత్రమే నా ప్రపంచమని అనుకున్నాను, కానీ నీకు వేరే లోకం ఉందని ఆలస్యంగా తెలుసుకున్నాను. ప్లీజ్ ఇంతటితో ఆపై. నీ లైఫ్లోకి మళ్ళీ వచ్చే ఇంట్రెస్ట్, ఓపిక నాకు ఇంకా లేవని దేవును వెనక్కి నెట్టి వెళ్ళిపోయింది అన్షిక. సైడ్ స్మైల్ ఇచ్చిన దేవ్, వస్తావు, నువ్వే వస్తావు అంశు, because నా లైఫ్లో నువ్వు మాత్రమే ఉన్నావు కాబట్టి అని నవ్వుతూ అనుకున్నాడు దేవ్. ఆఫీస్ నుంచి ఇంటికి రాగానే విజయ్ అన్షిక కోసమే ఇంట్లో వెయిట్ చేస్తుంటాడు. హాయ్ విజయ్ గారు అని అన్షిక అంటే, హాయ్ అన్షిక, మన కంపెనీలోనే లోన్కు అప్లై చేయబోతున్నాను, మీరు ఇంకా నిశ్చింతగా ఉండొచ్చు, ఇది చెప్పడానికే నేను మీకోసం వెయిట్ చేస్తున్నానని అంటాడు విజయ్. వద్దండి, నా బిడ్డ కోసం నేను పోరాడగలను, ఇప్పటికే నేను మీకు చాలా బాకీ పడ్డాను, ఇంకా మిమ్మల్ని ఇబ్బంది పెట్టడం నాకు ఇష్టం లేదు, తప్పుగా అనుకోకండని గదిలోకి వెళ్ళిపోయింది అన్షిక. మనసు బాధగా మారిపోతే సురేంద్ర గారిని చూస్తూ బయటికి వెళ్ళిపోయాడు విజయ్. బాబు విజయ్ ఒక్క నిమిషం అని వెనకాలే వచ్చారు సురేంద్ర గారు. విజయ్ గేట్ తీయబోయి వెనక్కి తిరిగి చూశాడు. నా కూతుర్ని తప్పుగా అనుకోకు బాబు, ఎవరి దగ్గర తన ఆత్మాభిమానాన్ని తను వదులుకోదు, అందుకే కట్టుకున్న భర్తకు దూరంగా వచ్చేసి ఇలా కష్టాలు పడుతోందని అంటారు సురేంద్ర గారు. తనకి పెళ్ళయిందా అంకుల్, అతను మోసం చేశాడా అని అడుగుతాడు విజయ్. నాకు కూడా తెలియదు బాబు, అన్షికను ఏనాడు నేను కూతుర్లా చూడలేదు, దాన్ని డబ్బు కోసం తాగుడుకు బానిసై పీడించేవాణ్ణి. ఒక అతన్ని నమ్మి నన్ను వదిలి వెళ్ళిపోయింది. నా కూతురు నాకు దూరం అయ్యాకే విషయం, నా బిడ్డ విలువ తెలిసింది. నా బిడ్డ కోసం నేను మారిపోయి వెతుకుతుంటే ఏడుస్తూ రోడ్డు మీద కనిపించింది నాకు. ఆ పరిస్థితుల్లో నా కూతుర్ని చూస్తానని నేను అనుకోలేదు నాన్న అని నన్ను హత్తుకొని గుడ్డలు పగిలేలా కుక్కపట్టి ఏడ్చింది. నేను మోసపోయానని అరుస్తూ ఏడుస్తుంటే నా బిడ్డను తీసుకొని నా సొంతూరికి తీసుకొని వెళ్ళిపోయాను. అక్కడ కూడా ఎప్పుడూ ఏదో ఆలోచిస్తూ మొహంలో నవ్వు లేకుండా జీవోత్సవంలా ఉండేది. అప్పుడే నా మనవడు అమ్మాయి కడుపులో పడ్డాడు. అప్పుడు కూడా అమ్మాయికి సర్ది చెప్పి తన భర్త దగ్గరకు చేర్చాలని చూశాను, కుదరదని తెగేసి చెప్పింది. బలవంతం చేస్తే నీకు కూడా కనిపించకుండా వెళ్ళిపోతాను నాన్న అని అన్నది. ఆ మాటతో నా నోరు మూతపడితే కోట్లకు వారసుడైన నా మనవడిని చూసుకుంటూ వాడికి తండ్రి ప్రేమ తెలియకుండానే పెంచుతోంది విజయ్ బాబు అని బాధగా అన్నారు సురేంద్ర గారు. విజయ్ మనసు ఎలాగో మారిపోతే మౌనంగా తిరిగి తనుండే ఇంటికి వెళ్ళిపోయాడు. తన రూమ్ బాల్కనీలో కౌచ్లో కూర్చొని కాళ్ళు టేబుల్ మీద ఉంచుకొని ఆకాశంలోకి చూస్తున్న దేవ్ భారంగా ఊపిరి వదిలి, ఎలా నిన్ను నమ్మించాలి, ఇంత టఫ్గా మారిపోయావని నేను ఊహించలేదు అంశు, అనుకోని అద్భుతంగా నా జీవితంలోకి వచ్చావు. అప్పుడు నీ ఒలవ నాకు తెలియలేదు, అందుకే చాలా ఈజీగా తీసుకున్నాను. ఇప్పుడు నా ఊపిరిగా మారిపోయావు. నిన్ను చూస్తున్న ప్రతిసారి మళ్ళీ మళ్ళీ నీ ప్రేమలో పడుతూనే ఉన్నాను. ఎప్పటికీ మన దారులు ఒకటే అయ్యేది. నీ గమ్యం నేనే అంశు, మార్క్ my words అని మనసులో స్థిరంగా అనుకున్నాడు దేవ్. కథ ఇంకా ఉంది. దేవ్ మరి అన్షికని తిరిగి తన దగ్గరికి తెప్పించుకుంటాడా? తన తప్పేం లేదని అన్షికకి నిరూపిస్తాడా? మరోపక్క తనకి అన్షికకి పుట్టిన బాబు ఉన్నాడని దేవ్ తెలుసుకుంటాడా? అతను ప్రాణాపాయ స్థితిలో ఉన్నాడని తెలిస్తే దేవ్ ఎలా రియాక్ట్ అవుతాడో తెలుసుకోవాలనుకుంటే ఛానల్ ఫాలో అవ్వండి. కథ నచ్చితే లైక్ చేయండి. Thank you so much.